అందరికీ నమస్కారం అండి. Daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మకర రాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. మకర రాశి అంటే కష్టం, కర్తవ్యం మరియు కర్మ. మీరు పుట్టుకతోనే కష్టాన్ని భుజాన మోసిన వారు. ప్రతి విజయం వెనుక నిశ్శబ్దంగా మీరు చేసిన పోరాటం ఎందరికో తెలియదు. అందుకే మకర రాశి వారిని కర్మఫల ప్రదాత అయిన శనిదేవుడు ఎప్పుడు పరీక్ష పెడుతూనే ఉంటాడు. కానీ గుర్తుంచుకోండి, ఆ పరీక్ష ఎంత కఠినంగా ఉంటుందో దాని నుంచి వచ్చే ఫలితం అంత దృఢంగా ఉంటుంది. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మొదటి నాలుగు రోజులు అంటే
ఒకటవ తేదీ నుంచి నాలుగవ తేదీ వరకు మకర రాశి వారి జాతకం గురించి వివరంగా తెలుసుకుందాం. మకర రాశి వారు మీరు ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ముందడుగు వేయాల్సిన కానీ అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన సమయం.
వేయాల్సిన.
ఎందుకంటే శని ప్రభావం ఎక్కువ ఉన్నా మీకు ఆశించినంత వేగంగా పనులు జరగకపోవచ్చు. కొన్నిసార్లు అనుకోని ఆటంకాలు రావచ్చు. జాతకం అనేది దైవ సంకేతం మాత్రమే. మీ ప్రయత్నం, మీ కర్మ మాత్రమే మీకు నిజమైన ఫలితాన్ని ఇస్తాయి. ఈ నాలుగు రోజులు శనిదేవుడు మీకు ఎటువంటి హెచ్చరికలు ఇస్తున్నాడో, ఎటువంటి మార్గాలను చూపిస్తున్నాడో తెలుసుకుందాం. మకర రాశి అధిపతి శని. ఈ నవంబర్ ప్రారంభంలో మీ రాశిపై శని యొక్క ప్రభావం బలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏ విషయాల్లోనూ సులభంగా విజయం సాధించలేరు. ప్రతి అడుగు చాలా నెమ్మదిగా, చాలా జాగ్రత్తగా వెయ్యాలి. ఎందుకంటే శనిదేవుడు మీకు త్వరగా ఇచ్చేయడు, కానీ స్థిరంగా, శాశ్వతంగా ఇస్తాడు. మీ కృషికి తగిన గుర్తింపు లభించడంలో కొంత ఆలస్యం జరగవచ్చు. ఇది మిమ్మల్ని నిరుత్సాహపరచవచ్చు. ఓపికగా ఉండటం, ఎవరిని విమర్శించకుండా మీ పని మీరు చేసుకుంటూ పోవడం ఈ నాలుగు రోజులకు అత్యంత కీలకం. మీ శక్తిని అనవసరమైన చర్చలపై కాకుండా కేవలం మీ లక్ష్యాలపైనే కేంద్రీకరించండి. ఈ నవంబర్ ఒకటవ తారీఖున అంటే శనివారం కాబట్టి మీ పనులపై ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీరు ఎంతో శ్రమించినా మీ పై అధికారులు కేవలం చిన్న లోపాలను మాత్రమే ఎత్తి చూపించవచ్చు. ఇది చాలా నిరుత్సాహపరుస్తుంది. ఈ రోజు మీరు మకర రాశి వారు ఎవరితోనూ వాదించవద్దు. మీకు రావాల్సిన డబ్బు రాక ఆలస్యం కావచ్చు. ఒక పాత అప్పు గురించి తీవ్రమైన చర్చ జరగవచ్చు. కుటుంబంలో పెద్దల ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. జీవిత భాగస్వామితో చిన్న చిన్న విషయాలకు అపార్థాలు తలెత్తుతాయి. మీ మౌనమే ఈరోజు మీకు శ్రీరామరక్ష. మకర రాశి వారు ఈరోజు మీ ఆరోగ్యం శ్రమ ఎక్కువ కావడం వల్ల కీళ్ల నొప్పులు, కాళ్ల నొప్పులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తప్పనిసరిగా విశ్రాంతి తీసుకోవాలి. మకర రాశి వారు ఈరోజు మీరు మీ రాశి అధిపతి శనిదేవుడిని ప్రార్థించండి.
ఆవ నూనెతో శని దేవాలయంలో దీపం వెలిగించడం వల్ల ఆటంకాలు తగ్గిపోతాయి. నవంబర్ రెండు ఆదివారం. మకర రాశి వారికి ఈరోజు విశ్రాంతి తీసుకోవాల్సిన రోజు. కానీ మీ మనసులో మాత్రం పని గురించే ఆలోచనలు ఉంటాయి. కొంతమందికి మీరు సహాయం చేసినా దాన్ని గుర్తించకపోవడం మిమ్మల్ని బాధించవచ్చు. ఈరోజు ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. మకర రాశి వారు ఈరోజు మీరు కుటుంబంతో గడపటానికి ప్రయత్నించండి. ఇంటి వాతావరణం మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. మీ తల్లి లేదా పెద్ద వయస్సు వారైన స్త్రీ ఆశీర్వాదం మీకు శ్రమను తగ్గిస్తుంది. ఈరోజు మీకు కంటికి సంబంధించిన చిన్న సమస్య లేదా తలనొప్పి రావచ్చు. మకర రాశి వారు ఈరోజు మీరు ఉదయం సూర్య నమస్కారం చేసి మీ రోజును శాంతిగా ఉంచుకోవడానికి ప్రార్థించండి. పేదవారికి ఆహారం దానం చేయటం మీకు ఈరోజు శుభప్రదం అని చెప్పుకోవచ్చు. నవంబర్ మూడు సోమవారం. మకర రాశి వారికి ఈరోజు అదృష్టం నెమ్మదిగా మొదలవుతుంది. ఆర్థికంగా మకర రాశి వారికి ఈరోజు మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కానీ ఆశించిన వేగం ఉండకపోవచ్చు. మీరు కష్టపడి చేసిన ఒక ప్రాజెక్టు గురించి ఈరోజు చర్చకు రావచ్చు. కానీ ఫలితం మాత్రం త్వరగా రాదు. ఆర్థికంగా చిన్నపాటి లాభం కనిపిస్తుంది. పాత పెట్టుబడికి సంబంధించిన ఒక మంచి వార్త వింటారు. ప్రేమ జీవితంలో స్థిరతత్వం కనిపిస్తుంది. మీ భాగస్వామికి లేదా కుటుంబానికి మీ కష్టం అర్థమవుతుంది. ఇంట్లో ఒక శుభకార్యానికి సంబంధించిన చర్చలు జరగవచ్చు. మకర రాశి వారికి ఈరోజు ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. మకర రాశి వారు ఈరోజు మీరు శివుణ్ణి ఆరాధించడం శుభప్రదం. ఓం నమఃశివాయ అని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇది శని దోషాన్ని తగ్గిస్తుంది. నవంబర్ నాలుగు మంగళవారం. సవాళ్లు మరియు నిశ్శబ్ద పోరాటం. మకర రాశి వారికి ఈరోజు ఆర్థికంగా మీకు సవాళ్లు ఎదురుకావచ్చు. కొందరు సహోద్యోగులు లేదా పోటీదారులు మీ పనిని అడ్డుకోవడానికి ప్రయత్నించవచ్చు. మకర రాశి వారు మీరు ఇతరులపై ఆధారపడటం మానుకోండి. మీ ముఖ్యమైన పత్రాలను మీరే జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థికంగా అనవసరమైన ఖర్చులు వచ్చే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. ప్రేమ విషయంలో తొందరపాటు నిర్ణయాలు మానుకోవాలి. ఎవరి మాటకు స్పందించకుండా కేవలం మీ పనిపై దృష్టి పెట్టండి. మీ భాగస్వామి మీకు అండగా ఉంటారు. ఆరోగ్యం విషయానికి వస్తే ఈరోజు మకర రాశి వారికి రక్తపోటు లేదా కడుపు సంబంధిత సమస్యలు రావచ్చు. మకర రాశి వారు ఈరోజు మీరు ఆంజనేయ స్వామిని ఆరాధించండి. హనుమాన్ చాలీసా చదవటం వల్ల మీలోని భయం తొలగిపోయి ధైర్యం పెరుగుతుంది. మకర రాశి వారు ఈ నాలుగు రోజులు మీకు ఉక్కు మరియు నిలకడను పరీక్షించాయి. శనిదేవుడు ఎప్పుడూ తన పిల్లల్ని కష్టపెట్టడు, కేవలం దృఢంగా తీర్చిదిద్దుతాడు. మీకు పట్టి వచ్చిన విమర్శలు, మిమ్మల్ని పడే ఒత్తిడి ఇవన్నీ కూడా మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి శనిదేవుడు మీకు ఇస్తున్న శిక్షణ మాత్రమే. మీరు గుర్తుంచుకోవాల్సినది, ఈ నాలుగు రోజులు మీరు ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నా చివరకు మీరు పడిన కష్టానికి ఫలితం ఈరోజు మీకు దక్కుతుంది. నమ్మకంతో ముందుకు వెళ్ళండి. ధర్మమే మీ బలం, కర్మే మీ మార్గం. కష్టాల వెనుక దాగి ఉన్న రహస్యం. మకర రాశి వారు మీ జీవితంలో శని ప్రభావం వల్ల మీరు చూసిన ప్రతి నిరాశ, ప్రతి ఆలస్యం వెనుక ఒక లోతైన ఉద్దేశం ఉంటుంది. శనిదేవుడు మీకు ఇస్తున్న పాఠం ఏమిటంటే, త్వరగా వచ్చే విజయాల కంటే కష్టపడి సాధించిన విజయమే స్థిరంగా ఉంటుంది. ఈ కష్టకాలం మీలో గొప్ప క్రమశిక్షణను, సహనాన్ని పెంచుతుంది. మీ లక్ష్యాలపై మీకు ఇంకా ఎక్కువ పట్టుదల కలిగేలా చేస్తుంది. మీ చుట్టూ ఉన్న వ్యక్తుల్లో ఎవరు నిజమైన వారో, ఎవరు కాదో తెలుసుకునే జ్ఞానాన్ని కూడా ఈ సమయం మీకు ఇచ్చింది. మకర రాశి వారు ఈ రోజు నుంచి మీరు పటిష్టమైన పునాదిపై నిలబడుతున్నారు. మకర రాశి వారు మీరు తీసుకోవాల్సిన ముఖ్య జాగ్రత్తలు. ఇప్పుడు ఈ పరీక్ష కాలం ముగింపు దశకు చేరుకుంటుంది కాబట్టి రాబోయే రోజుల్లో మీరు అత్యధిక ఫలితాలను పొందటానికి ఈ క్రింది ముఖ్యమైన జాగ్రత్తలను తప్పకుండా పాటించండి. మీరు కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు లేదా పెద్ద ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు ఎక్కువ జాగ్రత్త వహించండి. మీ సొంత నిర్ణయాన్ని నమ్మండి, కానీ ఇతరుల ప్రలోభాలకు లొంగవద్దు. కాగితాల మీద సంతకాలు చేసే ముందు ప్రతి అంశాన్ని ఒకటికి రెండు సార్లు సరిచేసుకోండి. ఆ తర్వాతే సంతకం చేయటం మీకు చాలా అవసరం. కార్యాలయంలో మీ సహోద్యోగులతో మరియు పై అధికారులతో సంయమనం పాటించండి. అనవసరమైన వాదనలకు పోవద్దు. మీ పని మీదే దృష్టి పెట్టండి. అప్పుడే శనిదేవుడు మీ మీ కృషికి తగిన ఫలితాన్ని ఇస్తాడు. పని ఒత్తిడి ఎక్కువగా ఉన్న ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. సరైన ఆహారం, తగినంత నిద్ర మరియు చిన్నపాటి వ్యాయామం ఈ సమయంలో చాలా అవసరం. పాత ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే వాటిని పట్టించుకోండి. మకర రాశి వారు ప్రతి శనివారం శనేశ్వరుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం లేదా పేదవారికి, వృద్ధులకు సహాయం చేయడం మీకు అదనపు బలాన్ని ఇస్తుంది. ధర్మబద్ధమైన జీవితాన్ని గడపటం శనిదేవుడికి అత్యంత ప్రీతిపాత్రమైన విషయం. రేపటి ఉజ్వల భవిష్యత్ కోసం, మీ భవిష్యత్తు కోసం మీరు వేసిన ప్రతి అడుగు, చేసిన ప్రతి త్యాగం యొక్క ఫలం మీకు లభిస్తుంది. ముఖ్యంగా ఆర్థిక రంగాల్లో మీరు చేసిన సరైన నిర్ణయాలు మీరు పడిన శ్రమ నుంచి లాభాలను అందిస్తుంది. మీ ఆరోగ్యం మరియు కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. మీరు దైవ బలంతో, మీ సొంత శక్తితో ముందుకు సాగండి. మీ కర్తవ్యాన్ని మీరు నిస్వార్థంగా నిర్వర్తించినంత కాలం శనిదేవుని ఆశీస్సులు మీకు రక్షణ కవచంలా ఉంటాయి. మకర రాశి వారు ఈ జాతకం మీకు వాస్తవానికి దగ్గరగా అనిపిస్తే కామెంట్లో ఓం శనిదేవ దయ చూపించు అని రాయండి. మరింత మందికి ఈ వాస్తవ జాతకం చేరాలంటే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని రోజువారీ వాస్తవ జాతకాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.